My YouTube channel అండి, EthnoBotany. So EthnoBotany అంటేనే ఆదివాసులు అప్పట్లో పూర్వం ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, అలాగే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నట్టు గిరిజనులు కాకుండా ఇతరులు కూడా ఉపయోగిస్తున్నటువంటి మొక్కల గురించి అండి నా ఛానల్. మీరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తామండి. ప్రస్తుతం అయితే ఏపీపీఎస్సి వాళ్ళు విడుదల చేసినటువంటి అటవీ శాఖలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో తీసినటువంటి ఉద్యోగాల్లో 700 అబోవ్ ఉన్నాయండి, అంటే పోస్టులు. సో అందులో EthnoBotany నుంచి సిలబస్ నుంచి 75 మార్కులకి ఇవ్వబోతున్నాడండి. అలాంటి కాంపిటేటివ్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతో నా ఛానల్ యూజ్ అవుతుంది. అయితే ఈ కాంపిటేటివ్ అటవీ శాఖలో బీట్ ఆఫీసర్స్ మరియు range officer, deputy range officers కాకుండా ఇంకా ఇతర స్టూడెంట్స్కి, బాటనీ విద్యార్థులకు, బైపీసీ స్టూడెంట్స్కి మరియు ఆదివాసులకు అంతరించిపోతున్నప్పటికీ ప్రస్తుతం ఉన్న అంటే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని మొక్కలు కావచ్చు, పంట మొక్కలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అంతరించిపోతున్నాయి. అటువంటి మా పూర్వకాలంలో ఏ విధంగా అంటే ప్రస్తుతం అయితే ఏ విధంగా అప్పుడు ఉపయోగించాలో చూపిస్తుంటాం. ఎందుకంటే మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే యూజ్ అవుతుంది. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇతరులకు చేరుతుంది మెసేజ్. ఎందుకంటే ఇది వేస్ట్ ఛానల్ కాదు, ఎంతో ఇది లైవ్లో చూపిస్తుంటాము. సో చూడండి, సైంటిఫిక్ నేమ్తో సహా చూపిస్తాము. సో దీన్ని ఏమంటారంటే ఈ మొక్క పేరు చూడండి, ఇక్కడ ఎంతో చక్కగా ఉంది. ఇక్కడ ఏ విధంగా ఉందంటే ఒక గంటలాగా ఉంది చూసారా ఇక్కడ. సో గంట ఆకారపు గార ఉంది ఇక్కడ చూసారా, గంట టైం టైం అని అంటారు కదా, ఇది గంట ఆకారపు మొక్క అండి అది. సో ఇది ఏమంటారంటే దీన్ని చూపిస్తాను చూడు ఒకటి. ఇది ఏ ఆకారంలో కలిగి ఉందంటే గంట ఆకారంలో కలిగినటువంటి ఒక మొక్క అండి. సో ఇది బ్లాంటిచే అంటారు. సో ఈ మొక్క పేరు ఏమంటామంటే సో అలమండ. సో ఏమండి ఈ మొక్క పేరు చూపించాం కదా, అలమండ blanchetti అంటారండి. సో ఏ కుటుంబం అని చెప్పాము, ఇది ఏ కుటుంబం అని చెందిందంటే అపోసినేసి కుటుంబం చెందినటువంటి ఒక అందమైన మొక్క అండి. సో చూసారా ఇది ఏ విధంగా ఉందని చెప్పాము. సో ఇది అలమండ blanchetti ఇది. సో ఇది శాశ్వతంగా పుష్పించే మొక్క. ఇది అలంకారగా మొక్కగా మనము గార్డెన్ లో కావచ్చు, అలాగే మరి మన ఇంట్లో కావచ్చు, అలాగే మరి ఎక్కడైనా స్కూల్స్ లో కావచ్చు, మరి మీరు నచ్చిన ధర పెంచుకోవచ్చు అండి. అంటే ఇది ఏ విధంగా ఈ మొక్క ఉందంటే ఒక ఉదాహరణగా గంట ఆకారపు పువ్వులు కలిగినటువంటి మూడు వెడల్పుగా ఉంటాయి. ఇది ఎర్రగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి. ఇది సో గంటలాగా ఇది ఉంటుంది కాబట్టి ఇది గంట ఆకారపు మొక్కలు అంటారండి. ఇది దాదాపుగా ఇది రసాయన చికిత్స ద్వారా అంటే వాడుతుంటారండి. కొన్ని ఆయుర్వేద పరంగా కలిగి ఉంటాయి, అలాగే కొన్ని ఏమో డేంజర్ గా ఉంటాయి. ఇక్కడ తీస్తూ చూసానండి, ఇక్కడ ఈ గంట ఆకారపు మొక్క తీస్తాను ఒకటి చూడండి, ఇదిగో. సో ఇక్కడ ఎంతో చక్కటి ఇదిగో ఒకటి సింబల్ ఇదిగో. సో ఇది ఏ విధంగా ఉందంటే చూపిస్తాను, ఇదిగో చూడండి ఇది.
సో ఇలా ఉందండి, చూసారా, ఇది చాలా వెరైటీగా ఉంది. సో ఇక్కడ చూద్దాం, ఇలా అంటే ఇలా తీస్తే పాలు వస్తుంది. సో గంట సేమ్ గంటలాగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఇక్కడ దగ్గర చూపిస్తాను, ఇదిగో ఇదిగో గంటలాగా. సో అందుకే ఇది అలమండ గంట ఆకారపు మొక్క అంటారండి. సో ఇక్కడ చాలా ఎర్రగా కొన్ని తెల్లగా ఉంటాయి ఇవి. సో అలమండ అనే పేరు మీరు ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే, విజయనగరంలో ఒక అలమండ అనే ఊరుంది. సో ఆ అలమండ కాదు, అలమండ పువ్వు కోసం మీకు పరిచయం చేశాను. సో పాలు ఇక్కడ చూసారా, నా చేతులు అంటుకుంది. కొన్ని ఏంటంటే కొన్ని ఆయుర్వేద రసాయనిక పరంగా యూజ్ అవుతుంది, కొన్ని ఏమో చాలా కొన్ని డేంజర్. ఇక్కడ మనం ఏదైనా డాక్టర్ సలహాతోనే మనం ఏదైనా మనం ప్రయోగం చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇంకో రకపు అలమండ చూపిస్తాను. అలమండ మొక్క, ఇది వేరే మొక్క కదండి. ఇది చూడండి, ఇక్కడ వైట్ కలర్ లాగా ఇక్కడ చూడండి, ఇది ఎంతో గంట ఆకారపు సింబల్ కలిగి ఉంది, చూసారా. సో ఎంతో చక్కటి ఒక మొక్క అలమండ. సో ఇలాంటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంతో లోపల కూడా ఏ విధంగా ఉందంటే చూపిస్తాను, చూసారా, ఎంతో చక్కగా ఇదిగో సెపల్స్ పెటల్స్ కానీ ఎంతో ఒక అందంగా ఒక సూపర్గా ఉన్నాయి కదండి. సో ఇంకా దాంట్లో ట్రై చేద్దాం. ఇంకా ఇంత చూపించినటువంటి పెద్ద అలమండ పువ్వులు చూపిస్తాను. ఇది గంట ఆకారపు సెపల్స్ పెటల్స్ ఇలా ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఉన్నాయి. సెపల్స్ పెటల్స్ ఎన్ని ఉన్నాయో అవి అంటే సెపల్స్ ఎన్ని ఉంటాయో పెటల్స్ కూడా అన్నీ ఉంటాయండి. చూసారా, ఎంతో గంట ఆకారపు మొక్క ఈరోజు అయితే నేను మీకు పరిచయం చేశానండి. కాబట్టి మీరు ఇతరులకు పంపించడం మర్చిపోవద్దు, ఎందుకంటే క్రూషియల్ మూమెంట్ ప్రస్తుతానికైతే ఏపీపీసీబీ అటవీ శాఖలో ఉద్యోగాలు తీస్తున్నటువంటి వాళ్ళకి చాలా క్రూషియల్ మూమెంట్ అండి. నా ఛానల్కి మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే నేను ముందు ముందు మంచి మంచి ఇంకా వీడియోలతో వస్తానండి. కాంపిటేటివ్ ఎగ్జామ్లోనే కాకుండా మన ఆదివాసులు అప్పట్లో పూర్వంలో ఏ విధంగా ఎలాంటి tribal hunting food కోసం నేను తీస్తుంటాను. కాబట్టి మీరు వెంటనే ఒక లైక్తో పాటు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. ఉంటానండి, మీ లచ్చన్న దొర.